విశ్వాసం అంటే ఏమిటి? అది ఎందుకు ముఖ్యం? ఒక విషయాన్ని నమ్మటమే విశ్వాసం. విశ్వాసం అన్నది నిరీక్షించుబడు వాటి యొక్క నిజ స్వరూపం. నీవు దేవుణ్ణి ఎందుకు విశ్వసిస్తున్నావు అని అడిగితే, చెప్పేది, మా పెద్దలు చెప్పారు అంటారు. విశ్వాసానికి, ఒకరు చెపితే అనుసరించడానికి చాలా తేడా ఉంది. మనం ఎదురు చూసేవి తప్పక జరుగుతాయని బలంగా నమ్మటమే విశ్వాసం. మనం నమ్మేవి నిజంగా ఉన్నాయి అనటానికి రుజువే విశ్వాసం. విశ్వాసం ద్వారా నీవు రక్షింపబడితివి. అది నీవల్ల జరిగినది కాదు, అది దేవుని బహుమానము. కల్మషం లేని మనసాక్షి గల హృదయంతో విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయంతో దేవుని సన్నిధానంలో గడపాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని వద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడు అని, తనను వెదకువారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను. నీయంతట నీవు ఆయనను హృదయపూర్వకంగా వెదకి ఆయన మీద విశ్వాసం పెంచుకోవాలి. అది వినుట వలన కలుగుతుంది. మనం ఆయన వాక్యం గురించి తెలుసుకోవడం ద్వారా ఆయన నిజంగా నిన్ను పట్టించుకొని నీ భవిష్యత్ విషయంలో ఆయన ఉద్దేశం తెలియపరుస్తాడు. కాబట్టి నీ విశ్వాసమే ఆయనతో జీవించడం జరుగుతుంది. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.